Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము కొబ్బరి పచ్చడి చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసము ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టాను. పచ్చిమిర్చి, టమోటా తీసుకున్నాము. ఎలా ఫ్రై చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాయి కదా, తీసేసుకుందాము. అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. కొబ్బరి వేసుకుంటున్నా, సన్న సన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకున్నాము. మధ్య మధ్యలో కలుపుతూ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. టిఫిన్ లేకైనా, రైస్ లేకైనా, చపాతీ లేకైనా, దేంట్లోకైనా తినచ్చు ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, కలర్ చేంజ్ అయ్యి బాగా కలర్ చేంజ్ కలర్ రెడ్ కలర్లో వచ్చాయి కదా. ఇవి ఇంత మాత్రం ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు టమోటాలు వేసేసుకుందాము. నేను మూడు టమోటాలు వేసుకున్నాను, సన్న పీసెస్లా కట్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా మెత్తగా ఉడికేదాకా ఫ్రై చేసుకోవాలి. టమోటా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. కొద్దిగా చింతపండు వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే టమోటా కూడా మెత్తగా, చింతపండు కూడా మెత్తగా అయిపోతుంది. ఇలా ఒకసారి మొత్తం బాగా ఫ్రై చేసుకుని టమోటా బాగా మెత్తగా ఉడికేదాకా ఉడకబెట్టుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, టమోటా బాగా మెత్తగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం మనం ఫ్రై చేసుకున్నవన్నీ చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాము. అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, చల్లారాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఫ్రై చేసుకున్నవన్నీ వేసుకోవాలి. పచ్చిమిర్చి కొబ్బరి వేసుకున్న తర్వాత కొద్దిగా వెల్లిగడ్డ, జీలకర్ర, మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూసుకొని సాల్ట్ వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుందాము. చూడండి, బాగా పేస్ట్ లాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు టమోటాలు వేసేసుకుందాము.
టమాటాలు వేసుకున్నాం కదా, బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నాము. చూడండి, మొత్తం పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా మొత్తం బౌల్లోకి సర్వ్ చేసుకుంటే చూడండి ఎలా ఉందో. టిఫిన్స్లో కూడా తినొచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఏం పచ్చడి చేసుకోవాలో తెలియనప్పుడు కూడా ఇలా చేసుకొని టిఫిన్స్ లేక తినొచ్చు, రైస్ లేక దేంట్లోకైనా తినొచ్చు. మీరు కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా ఇంట్లో పోపు వేస్తే ఇష్టపడరు కాబట్టి నేను అలానే మేము అలానే పెట్టుకుంటున్నాం. మీరు కావాలంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి friends. Thank you for watching.